వినాయక చవితి పండుగ సందర్భంగా మండపాలలో విగ్రహాలను ఏర్పాటు చేసిన నిర్వాహకులు శనివారం పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. అయితే narasaraopetpolice డివిజన్ పరిధిలో కొందరు నిర్వాహకులు ఆదివారం నుంచి నిమజ్జన కార్యక్రమ ఏర్పాట్లు చేసుకున్నారు. సుమారు పంతొమ్మిది మంది నిమజ్జనానికి సంబంధించిన ఏర్పాట్లను చేసుకున్నారని, వారికి పోలీసులు సహాయ సహకారాలు అందిస్తారని డీఎస్పీ నాగేశ్వరరావు తెలిపారు. వినాయక చవితి సందర్భంగా మండపాలు వేసి విగ్రహాలను ఏర్పాటు చేసుకున్న నిర్వాహకులు అందరూ తప్పనిసరిగా పోలీస్ శాఖ అనుమతి పొందిన తర్వాతనే నిమజ్జనం ఏర్పాట్లు చేసుకోవాలని సూచించారు.
అందరికీ నమస్కారం. నిమజ్జనం కూడా మనకి స్టార్ట్ అయింది. ఈ రోజున సబ్ డివిజన్ మొత్తంలో ఒక పంతొమ్మిది విగ్రహాలు నిమజ్జనానికి వెళ్తున్నాయి. అన్ని అరేంజ్మెంట్స్ చేసుకోవడం జరిగింది. అన్నీ కూడా ప్రశాంతంగా మీరందరూ కూడా పోలీసు కోఆపరేట్ చేసి ఎక్కడ ఇబ్బందులు కలగకుండా ప్రికాషన్స్ తీసుకొని నిమజ్జనం చేసేటప్పుడు కూడా మీరు ఆ నీళ్ళల్లో నిమజ్జనం చేసేటప్పుడు చాలా ప్రికాషన్స్ తీసుకోవాలి. ఎట్లా పడితే అట్లా నీళ్ళలో దిగటం ఇవన్నీ చేయొద్దని చెప్పేసి మీ ద్వారా ప్రజల్ని కోరుతూ ఉన్నా. Thank you.